చేయాల్సిన అవసరం అయితే నాకైతే కనిపిస్తా ఉంది.
ఎస్. సో priyachowdary గారు, అంటే ఏదైనా అంటే వాక్ స్వాతంత్రం అనేది ఒకటి అడ్డం పెట్టుకుంటున్నారు. రాజ్యాంగం మాకు కల్పించినటువంటి హక్కు వాక్ స్వాతంత్రం, దీన్ని అడ్డం పెట్టుకొని నా ఇష్టం వచ్చినట్టుగా నేను వాగుతాను, ఎవరిని పడితే వాళ్ళని ఏదైనా అంటాను అనేటువంటి తత్వం పెచ్చుమీరిపోతూ ఉంది. సో మరి అలాంటి వాళ్ళకి ఎలాగా మనం దీన్ని అరికట్టాలి?
వాక్ స్వాతంత్రం అంటే అర్థం ఏంటో అడగమ్మ మాట్లాడే వాళ్ళని. వాక్ స్వాతంత్రం అంటే నీ భావాన్ని స్వేచ్ఛగా వ్యక్తీకరించడం, భాషను కాదు.
యా.
అర్థమైందా? నీ భావం ఏదైతే ఉందో దాన్ని స్వేచ్ఛగా చెప్పడము, అది కూడా ఏంటి అని అంటే సంస్కారవంతమైనటువంటి దీంట్లో చెప్పడం అనేది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అన్నారు. కానీ భాష వ్యక్తీకరణ స్వేచ్ఛ అని ఎక్కడ రాజ్యాంగంలో లేదు. వీళ్ళు కొత్తగా పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఉంది కాబట్టి మాట్లాడతామనంటే భావాన్ని వ్యక్తం చేయమన్నారు కానీ భాషని, నీకొచ్చిన భాషను వ్యక్తం చేయమని ఎవరు ఎక్కడా చెప్పలేదు. ముఖ్యంగా రాజకీయ నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు సభా వేదికల మీద కానీ, ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడేటప్పుడు కానీ, అలాగే అసెంబ్లీలో కానీ వాళ్ళ భాషని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాల్సినటువంటి అవసరం ఈరోజు చాలా ఉందనేది ఇది పెద్ద నీతి.
ఎస్.
ఈరోజు జరిగింది చెడే కావచ్చు, కానీ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడికి నీతి పాఠం ఇది. అరే మనం నోరు జారితే మన కింద ఉన్నవాడు నోరు జారుతాడు, తలకాయ తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకోవాలి అని ప్రతి ఒక్కడు అసెంబ్లీ గడప తొక్కాలనుకునేవాడు, తొక్కినవాడు, దాంట్లో ఉన్నవాడు ఆలోచించాల్సింది ఏంటంటే పరువు ముఖ్యము, నా కుటుంబం ముఖ్యము, నా బిడ్డలు ముఖ్యము. నువ్వు మాత్రం ఇంకొక అమ్మ పిల్లల్ని నువ్వు మాట్లాడేస్తావు, మళ్ళీ తిరిగి నీ అమ్మ పిల్లల్ని మాట్లాడితేనే నువ్వు ఏడుస్తావు. ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు చేస్తున్నారు? ఇంకొకటి ఏంటి అని అంటే అసలు ఈ సోషల్ మీడియాలో కూర్చోపెట్టి ఈ నిజంగా చెప్తున్నా, మనం శాటిలైట్లో చేసి వచ్చాము, నేను ప్రెస్లో ప్రింట్ మీడియాలో కూడా చేసి వచ్చాను. ఒక ట్రైనింగ్ ఇచ్చింది మనకి.
అవును,
ఆ ట్రైనింగ్లో ఏ భాషని, ఏ పదాన్ని ఎలా వాడాలి, ఎంతవరకు వాడాలి, ఏది వాడకూడదు, ఏ వార్త వేయాలి, ఏ వార్తలో ఏ పదాలని ఏ విధంగా అంటే అది ప్రజలకు ఆటంకం కాకుండా దాన్ని ఏ విధంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి, భావాన్ని ఎలా వ్యక్తీకరించాలి అనేది నేర్చుకుని వచ్చాం.
ఏది వాడకూడదు.
ఈ రోజు సోషల్ మీడియాలో కూర్చున్న వాళ్ళకి అసలు భాష అంటే ఏంటో తెలుసా అమ్మా? అసలు ఆ పదాలు ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడిస్తున్నారు, ఎంత చెత్త ఇంటర్వ్యూలు చేస్తున్నారు. మీరు ఏ యూట్యూబ్ ఛానల్ తీసుకోండి, ఇవాళ ఈ మాట గురించే మాట్లాడుతున్నారు, ఇంకొకటి కూడా మాట్లాడుతున్నారు. ఎవడు చూస్తే ఒకడిని కూర్చోబెట్టి ఆ టోపీ పెట్టుకున్నాడు ఒకడు ఉంటాడు, వాడి పేరు గీతాకృష్ణ. వాడిని ఫిలిం ఇండస్ట్రీ ఎప్పుడో చీకొట్టి అవతల పారేసింది. వాడిని కనీసం పురుగు లెక్క కూడా చూస్తారు ఇండస్ట్రీలో, ఎవడు గడప కూడా తొక్కనివాడు. ఆ పెద్ద మనిషి కూర్చొని ఎక్కడెక్కడి నుంచో ఇక్కడ వరకు హీరోయిన్లకు అక్రమ సంబంధాలు ఎన్ని ఉన్నాయో మాట్లాడతారు. మరి ఆ హీరోయిన్లు వింటున్న మాకే జుగుప్సాకరంగా ఉంటే ఆ హీరోయిన్లు చెప్పుతో ఎందుకు కొట్టరో ఈ మనిషిని నాకు అర్థం కాదు, బుద్ధి ఎందుకు చెప్పరో నాకు అర్థం కాదు.
ఈడేమైనా చూసొచ్చాడా?
అలాగే ఎదురుగుండా కూర్చుని అడిగేది ఒక లేడీ యాంకర్, ఒక మహిళ కూర్చొని ఒక మహిళ యొక్క అక్రమ సంబంధాల్ని అంటే ఇతను పక్కన కూర్చొని వాళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ చేసి వచ్చాడా?
చేసొచ్చాడా, లేకపోతే ఇతనే వాళ్ళని అలా సెట్ చేసి వచ్చాడా? ఏ ఆధారాలతో మాట్లాడుతున్నారు వీళ్ళు?
ఈవెన్ ఇప్పుడు చేబ్రోల్ కిరణ్ కూడా అదే కదా, అతను ఏదో చూసొచ్చినట్టుగా ఫలానా వాళ్లతో అలా ఇలా అని చెప్పేసి మాట్లాడడం అది ఎంత
ఇలాంటిది ఎగ్జాక్ట్లీ. నేను ఇట్లాగే నాకు కొంతమంది గెస్ట్లు నేను అడుగుతాను, అరే అది ఆ విషయం అది కాదు కదయ్యా, ఎట్లా మాట్లాడుతున్నారు మీరు, అది ఎందుకు ఇలా మాట్లాడుతున్నారని మహిళల్ని వీళ్ళని అడిగితే ఏం చెప్తారు తెలుసా? వాళ్ళు ఏదో ఇస్తున్నారండి అంటే ఇవ్వనాళ్ళు కూడా వాళ్ళు ఏదో ఇస్తున్నారని ఇచ్చేవాళ్ళు మాట్లాడే, ఇవ్వనాళ్ళు ఏమండి అది పోతుంది, నాకు మంచి పేరు వస్తుంది, నేను మాట్లాడుతున్నా,
అంటే యువతల జీవితాలు నాశనం అయిపోయినా వాళ్ళకి అవసరం లేదు.
నాకెందుకండి, నా జీవితం పోలేదుగా, నా జీవితం పోయిన రోజున మాట్లాడతా నేను, నా జీవితం పోయిన రోజున అయ్యయ్యయ్యయ్యో అని అప్పుడు నేనంట పోయేది నీ జీవితం కాదు కదా, నాది కాదు కదా, నీ జీవితం కాబట్టి నీ జీవితం మీద ఏదైనా మాట్లాడతాను. నన్ను అందరూ చప్పట్లు కొడుతున్నారు, కింద కామెంట్లు పెడుతున్నారు, ఆ స్క్రీన్ షాట్లు తీసి అందరికీ పంపుకుంటాం, మమ్మల్ని ఎంత భజన చేశారని. నీ మీదకి వచ్చిన రోజున అప్పుడు బాధ అనేది పెయిన్ అనేది తెలుస్తుంది. ఆ తెలిసేంత వరకు కూడా వీళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఈ భాషని ఈ విధంగా కూనీ చేసినందుకు ముందు అసలు భాషకి సంబంధించినటువంటి పండితులందరూ దీని మీద కూర్చొని ఒక సంఘం ఏర్పరచుకొని భాషని ఇంత దరిద్రంగా వాడుతున్నందుకు ఆక్షేపణలు అందచేయాలి. అలాగే మహిళలందరూ కూడా కూర్చొని ఈ భాషని ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు, మహిళల్ని ఇలా ఎందుకు